ఒకసారి ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు, క్లినిక్ వచ్చాడు. ఒక వ్యక్తి ముఖం మీద అంతా కూడా టవల్ పెట్టుకొని వచ్చాడు. ఏమైందని చూసి ఆయనతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారనమాట. ఏమైందని టవల్ తీస్తే ముఖం అంతా కాలిపోయింది, ముఖం అంతా కాలిపోయింది. ఏమైందంటే సార్ కుక్కర్ తీయడంలో అది కుక్కరు పేలిపోయింది, మొత్తం అదంతా కూడా ఆ షగ ఆ వేడి తగిలే లోపల మొత్తం ముఖమంతా కాలిపోయింది. కళ్ళకి ఏమైనా అయిందేమో అని మీ దగ్గరికి వచ్చి చూపించేదానికి వచ్చాను సార్. నేను చెక్ చేశాను. చెక్ చేసి రెండు కళ్ళు చూస్తే కళ్ళకి ఏం కాలేదు, ముఖమంతా కాలిపోయింది కానీ కళ్ళకి ఏమీ కాలేదు. హల్లెలూయా. అంటే కళ్ళకి ఎందుకు ఏం కాలేదు? కళ్ళు చాలా సెన్సిటివ్ కదండి. ఎండను చూస్తేనే మనం తట్టుకోలేము, కొంచెం వే వేడి చూస్తే తట్టుకోలేము, లైట్ చూస్తే తట్టుకోలేము, డైరెక్ట్గా చూడలేము. అంత వేడికి ఒళ్ళంతా కాలితే కనుగుడ్డు మాత్రం భద్రంగా ఉంది. ఏంటంటే ఈ కనుపాపలు కనుగుడ్డును కాపాడాయి. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు స్వాస్థ్యం అంటే ఏమిటో తెలుసా? కనుపాపలాగా కాపాడబడము, కనుపాపలాగా కాపాడబడము యాకోబు స్వాస్థ్యము. ప్రభు అంటున్నాడు, నేను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వాని కాపాడెను. హల్లెలూయా. ఆయన తన కనుపాపను ఎలా కాపాడుకుంటాడో ఆ రీతిగా నిన్ను కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. Do not be afraid today. ఈరోజు భయపడవద్దు, ఈరోజు భయపడవద్దు. ఉపవాస ప్రార్థన చేస్తున్న వారులారా, ఉపవాస దీక్ష చేస్తున్న వారులారా, ఉపవాస దినాన్ని మీ జీవితంలో ప్రతిష్ఠించుకొని దేవుని ఆశ్రయిస్తున్న వారులారా, యాకోబు స్వాస్థ్యాన్ని దేవుడు మన అనుభవంలో ఉంచుతాడు. హల్లెలూయా. Definitely you will find God. దేవుడు ప్రత్యక్షం కావాలని నువ్వు కోరుకుంటున్నావా? ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆయన అంటున్నాడు కదా, నేను వాడిని కనుగొంటాను. హల్లెలూయా. అరణ్యంలో ఉన్నావేమో, భీకర ధ్వని కలిగినటువంటి పరిస్థితులలో ఉన్నావేమో, ఏ వైపు చూసినా కూడా అన్ని నెగిటివ్ స్వరాలే వినిపిస్తున్నాయేమో నీకు. ఎటువైపు చూసినా నలు దిక్కులా నీకు ఇది అసాధ్యము, ఇది అసాధ్యం అనిపిస్తుందేమో, ఇది కష్టము, ఇది కష్టం అనిపిస్తుందేమో, నీ జీవితము ఆగిపోయినట్లు నీకు అనిపిస్తుందేమో, ఎడారిలో ఇరుక్కొని పోయామనిపిస్తుంది. ఎడారిలో రోడ్లు ఉండవు, ఎడారిలో దారులు ఉండవు, ఎడారిలో గమ్యం కనిపించదు, మార్గం ఉండదు, గమ్యం కనిపించదు, ఏమీ ఉండవు. మరి భీకర ధ్వని ఉందంట, అక్కడ మరలా ఎడారి పాడై ఉందంట. అటువంటి పరిస్థితిలో ఉన్నావా? నీ జీవితం పాడైపోయిందా? నీ మనసు పాడైపోయిందా? నీ ఆరోగ్యం పాడైపోయిందా? నీ శరీరము కుళ్ళిపోయిందా, పాడైపోయిందా? నీ జీవితము నీకు భవిష్యత్తే లేదు అనుకుంటున్నావా? ఒకవేళ అందరూ అంటున్నారా? ఒకవేళ నీ మనసు ఎలా చెబుతుందా? ఒకవేళ అపవాది చెప్తున్నాడుగా, కోరవ కుమారులు అంటారు, నీ దేవుడు ఎక్కడ ఏడి అని నా శత్రువులు అరుస్తుంటే ఆ మాటలకు నా ఎముకలు బ్రద్దలైపోతున్నాయా అన్నాడు. శత్రువులు అనేవారంట, ఎక్కడా నీ దేవుడు? నీ దేవుడు సజీవుడైతే, నీ దేవుడు దేవుడైతే ఎక్కడ నీకేం సహాయం రాలేదే?
Where is your God అని కొంతమంది అపహాస్యం చేస్తే, కొంతమంది ఏమైనా అపహాస్యం చేశారంట, ఆ దేవుడు మీ దేవుడైతే ఉన్నాడు, కానీ దేవుడు నిన్ను పట్టించుకోవడం లేదు, దేవుడు నిన్ను పట్టించుకోవడం లేదు అని అటువంటి శబ్దాలు, భీకర ధ్వని అంటే అదే అండి, అవే ధ్వనులు. ఉరుముల మెరుపుల గురించి ఇక్కడ మాట్లాడడం లేదు దేవుడు, భీకర ధ్వనులు. దేవుడు నిన్ను పట్టించుకోవడం లేదు, దేవుడు నిన్ను వదిలేశాడు, దేవుడు నిన్ను తృణీకరించాడు, దేవునికి నీ మీద కోపం ఉంది, నీ పాపను దేవుడు క్షమించలేదు, ఇక అంతే, నీకు భవిష్యత్తు లేదు, నీ జీవితం అంతే అయిపోయింది. ఇటువంటి స్వరాలు వినపడుతున్నాయా? యాకోబు స్వాస్థ్యం అంటే ఏంటో తెలుసా? God will meet you, God will meet you. దేవుడు వచ్చి నిన్ను కనుగొని, కనుగొనడం మాత్రమే కాదు, ఆయన నిన్ను ఆవరిస్తాడు. విమోచన గానముల చేత ఆయన నిన్ను ఆవరిస్తాడు. ఆయన సన్నిధి చేత వచ్చి ఏమండి నిన్ను ఆవరిస్తాడు. ఆయన సన్నిధికి సూచన ఏంటో తెలుసా? చెప్పనా శక్యము కాని సంతోషం. హల్లెలూయా. That is the sign, that is the sign. అందుకే ప్రభు అన్నాడు కదా, నా సన్నిధిని వెతకండి అన్నాడు. అంటే ఏంటి? ఆ సంతోషము నీ హృదయంలో పుట్టేంత వరకు, ఆ సంతోషాన్ని నీవు గుర్తించేంత వరకు, ఆ సంతోషాన్ని నీవు తాకేంత వరకు వదిలిపెట్టద్దు, వదిలిపెట్టద్దు. నేను వాని కనుగొని వాని ఆవరించి, ఆ ఎప్పుడైతే ఆయన సన్నిధి వస్తుందో అప్పుడు ఆయన స్వరం వినబడడం ఆరంభమవుతుంది. హల్లెలూయా. ఎవ్వరూ పట్టించుకోలేదు అనుకుంటున్నావా? నేను ఒంటరి వాడిని అయిపోయాను అనుకుంటున్నావా? ఒంటరి దాన్ని అయిపోయాను అనుకుంటున్నావా? నా బాధ ఎవరికి అర్థం కావడం లేదు అనుకుంటున్నావా? నా గురించి ఎవరు విచారించేవారు లేరు అనుకుంటున్నావా? విచారించేవారు లేక ఒంటరిగా నీవు కుమిలి కులి కుమిలి కుమిలిపోతున్నావా? దేవుడు పరామర్శించబోతున్నాడు. God himself is going to talk to you. దేవుడే దేవుడే నీ దగ్గరికి వచ్చి, నీ దగ్గరకు వచ్చి నువ్వు ఎక్కడ మోకరించావో అక్కడికి వస్తానంటున్నాడు ఆయన. నువ్వు ఎక్కడున్నావో అక్కడికి వచ్చి, అక్కడికి వచ్చి నేను నీతో మాట్లాడతాను, నిన్ను ఆవరిస్తాను, నా సన్నిధి చేత ఆవరిస్తాను, విచారాన్ని కొట్టివేస్తా, దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోనట్లు చేస్తా. I will talk to you face to face. ముఖాముఖిగా నిన్ను దర్శిస్తాను, ముఖాముఖిగా నీతో నేను మాట్లాడతాను, నిన్ను పరామర్శిస్తాను, పరామర్శించి నిన్ను కాపాడుతాను, నేను నిన్ను భద్రముగా కాపాడుతాను. నేను నిన్ను కాపాడుతాను అంటే నీకు ఏ అపాయము రాదని గుర్తుపెట్టుకో. నేను నిన్ను కాపాడుతాను అంటే నీకు విరోధంగా ఏ ఆయుధము వర్ధిల్లదో గుర్తుపెట్టుకో. This is the inheritance of Jacob. యాకోబు యొక్క స్వాస్థ్యం ఇది, కాపాడబడము యాకోబు యొక్క స్వాస్థ్యము. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లకపోవడము యాకోబు యొక్క స్వాస్థ్యము.
You will be protected. దేవుడు నిన్ను కాపాడతాడు, నీ ఆరోగ్యాన్ని కాపాడతాడు, నీ పిల్లలను కాపాడతాడు, నీ భవిష్యత్తును కాపాడతాడు, నీ వ్యాపారాన్ని ప్రొటెక్ట్ చేస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. పదకొండవ వచనం, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను. హల్లెలూయా. పక్షిరాజు, పెద్ద పక్షిరాజు ఎవరో తెలుసా? యేసయ్య. మనము ఆయన పిల్లలము, మనము పక్షిరాజులము. హల్లెలూయా. మనం పైకి ఎగరబోతూ ఉన్నాం. పక్షిరాజు వలె రెక్కలు చాపి మనం పైకి ఎగరబోతూ ఉన్నాం. హల్లెలూయా. పక్షిరాజు ఎలా నడిపిస్తాడంటే తన యొక్క పిల్లలను గూడును రేపుతాడు, తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను. యెహోవా మాత్రము వాని నడిపించెను. అన్యుల యొక్క దేవులలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వారిని ఎక్కించెదను. చదివాం కదా యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం ఆఖరి వచనంలో, ఉన్నత స్థలముల మీద ఆయన మనల్ని ఎక్కిస్తాడంట. యాకోబు స్వాస్థ్యం అంటే you will become famous. Israel ఎంత ఫేమస్ అయిందండి? ఉండే చిన్న దేశమే, చిన్న దేశమే, అనంతపురం జిల్లా కంటే కూడా తక్కువ. ఇస్రాయేల్ దేశము అనంతపురం జిల్లా కంటే తక్కువ, కానీ ప్రపంచాన్ని ఏమంటే ప్రపంచానికి భయం. ఇజ్రాయెల్ అంటే భయం, ప్రపంచమే భయపడుతుంది ఇజ్రాయెల్ అంటే. చిన్న దేశం, చిన్న దేశం. ఇజ్రాయెల్ దేవుడు ఫేమస్ చేసేసాడు, ప్రసిద్ధిగాంచింది ఇజ్రాయెల్ దేశం. యాకోబు స్వాస్థ్యం భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాని ఎక్కించదను. ఇక్కడ కొన్నిసార్లు దేవుడు మనకు కఠినుడుగా కనిపిస్తాడు, కఠినుడుగా కనిపిస్తాడు కొన్నిసార్లు కదా. తల్లిదండ్రులు కూడా డిసిప్లిన్ చేసేటప్పుడు తల్లిదండ్రులు కూడా పిల్లలకు కొంచెం కఠినులుగా అనిపిస్తారు అనిపిస్తారు. అయితే బెత్తం వాడుకుంటే మన పిల్లలకు మనం హాని చేసిన వారం అవుతాం. పక్షిరాజు తన పిల్లలకు ఎగరడం ఎలా నేర్పిస్తాడో తెలుసా? అంతవరకు అంటే ఒక వయసు వరకు ఒక వయసు వరకు పక్షిరాజు పిల్లలను చాలా ఏమండి మెత్తటి ఒక ఏమండి పరుపులాగా వేసేస్తారనమాట. ఆ గూడులో బాగా మెత్తటి పరుపు ఉంటుందని వారికి, పిల్లలకి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా హాయిగా పక్షిరాజు పిల్లలు హాయిగా జీవిస్తుంటాయి. బయట వేటాడడము, ఏమండి వారికి కావాల్సినటువంటి ఆహారాన్ని తీసుకొని రావడము, ఆ పిల్లలకు తినిపించడము హాయిగా ఉంటుంది. కానీ ఒక టైం వస్తుంది, ఒక టైం వస్తూనే పక్షిరాజు ఏం చేస్తాడు తెలుసా? ఈ కంఫర్ట్ జోన్లో ఉంది ఉన్నది చాలు, ఈ సుఖకరమైనటువంటి స్థితిలో ఉన్నది చాలు, కొంచెం నేను నేను డిస్టర్బ్ చేస్తానంటాడు.
కొంచెం నేను డిస్టర్బ్ చేస్తానని చెప్పి ఏం చేస్తాడు తెలుసా? మొత్తం ఆ యొక్క సాఫ్ట్గా ఉంటాయి కదా, ఆ బెడ్ అంతా తీసేస్తాడు. పడుకునే దానికి హాయిగా పడుకొని నిద్రపోయేదానికి బెడ్ అంతా తీసేస్తాడు. బెడ్ అంతా ఎప్పుడు తీసేస్తాడో ముళ్ళతో ఉంటాయన్నమాట, అవి కుచ్చుకోవడం మొదలవుతాయంట పిల్లలకి. వాళ్ళకి అర్థం కాదు, ఏంటబ్బా మా నాన్న ఇంత కఠినంగా ప్రవర్తిస్తున్నాడు, ఇంతవరకు హాయిగా ఉన్నాం, ఏ ఇబ్బంది లేకున్నాం, ఏ గొడవ లేకున్నాం, హాయిగా ఉన్నాం మేము, హాయిగా కూర్చుంటే అన్నీ తెచ్చిస్తుండా, ఇప్పుడేంది ఇలా ఇబ్బంది చేస్తున్నాడు అని అలా అనుకుంటాయంట. గూడును చెదరగొట్టి అప్పుడు పక్షి ఒక్కొక్క దాన్ని తీసుకొని వెళ్తాడంట పక్షిరాజు. ఒక్కొక్క దాన్ని తీసుకొని వెళ్ళి ఏం చేస్తాడంట తెలుసా? పైకి తీసుకుని వెళ్ళి వదిలేస్తాడంట. వదిలేస్తాడు. వదిలేస్తే ఆ పక్షిరాజు పిల్ల అక్కడ నుంచి ఏమండి, అక్కడ నుంచి కింద పడిపోతూ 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 ఆ రెక్కలు వాడడం మొదలు పెడుతుందంట. సో ఒకటేసారి ఏమండి ఎగరడం రాదు కదా, ఒకటేసారి ఎగరలేదు కదా పూర్తిగా. అలా ఒక ఒక స్థాయికి వచ్చేసి అక్కడ ఇంకా కింద పడిపోతుంది. కింద పడిపోతే మొత్తం అది చచ్చిపోతుంది అనేటువంటి స్టేజ్ వచ్చినప్పుడు ఏం చేస్తుంటే తెలుసా, పక్షిరాజు కిందికి వెళ్ళిపోయి రెక్కల మీద ఎత్తుకుంటుందంట. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, ఈరోజు నా వాక్యం వింటున్నటువంటి వారులారా, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప ఏది మీకు సంభవించలేదు. అయితే దేవుడు నమ్మదగినవాడు, దేవుడు నమ్మదగినవాడు. మీ శక్తికి మించి ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. నమ్మకంగా ప్రార్థన చేస్తే, నమ్మకంగా ఆయన వైపు చూస్తూ ఉంటే, ఆయన మీద ఆధారపడితే తప్పించుకునే మార్గాన్ని ఆయన తెరవజేస్తాడు. అద్భుత మార్గాన్ని ఆయన తెరవజేస్తాడు. నీవు కోరుకున్న రేవునకు ఆయన నిన్ను నడిపిస్తాడు. ఇక పడిపోతుంది, చచ్చిపోతుంది అన్నప్పుడు ఏం చేస్తాడు తెలుసా? ఇప్పుడు పక్షిరాజు వదిలేస్తాడు, కనిపించాడు పిల్లకు, కనిపించాడు. పిల్ల ఏమనుకుంటుంది, అయిపోయింది నా పని అయిపోయింది, ఏం కనపడ్డంలా, మా నాన్న కనపడ్డంలా, మా డాడీ కనపడ్డంలా, కింద భూమి కనపడుతుంది, ఇంకా నేను పడిపోతున్నా, నా పని అయిపోయింది, నా పని అయిపోతుంది, నా పని అయిపోయింది అన్నప్పుడు ఏమండి, తండ్రి ప్రత్యక్షమై రెక్కల మీద మోసుకొని మళ్ళీ పైకి తీసుకొని పోతాడంట. మళ్ళీ పైకి తీసుకొని పోతుంటే అమ్మయ్యా బాగుంది, అమ్మయ్యా మా నాన్న వచ్చేసాడు, మా నాన్న వచ్చేసాడు అనుకుంటుందంట. ఆ సంతోషం కూడా ఎక్కువసేపు ఉండదు, కాసేపు అయిన తర్వాత అక్కడ వదిలిపెట్టేస్తుందంట. అలా రిపీటెడ్గా చేయడం ద్వారా ఈ రెక్కలు వాడడం మొదలు పెడుతుందంట. ఆ రీతిగా పక్షిరాజుకు ఏమండి ఎగరడం పక్షిరాజు తన పిల్లలకు నేర్పిస్తాడు. ఒక స్థాయి వచ్చిన తర్వాత ఇక పక్షిరాజు పిల్లలు వాటికంతగావే ఎగరడం మొదలు పెడతాయి. హల్లెలూయా. కొన్నిసార్లు నీ జీవితంలో నీ సుఖము డిస్టర్బ్ అయినప్పుడు, నీ అనుదిన జీవితం డిస్టర్బ్ అయినప్పుడు ఏమాత్రం నువ్వు డిస్టర్బ్ కావద్దు.
If you if you are focusing on God, దేవుని మీద నీ దృష్టి ఉంచితే, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తుంటే దేవుడు నిన్ను వదిలిపెట్టడు. యాకోబు స్వాస్థ్యాన్ని నీ అనుభవంలోనికి తీసుకుని వస్తాడు, నీ దగ్గరకు వస్తాడు, ఆయన నిన్ను ఆవరిస్తాడు, నీతో మాట్లాడతాడు, నీతో మాట్లాడతాడు. దినకరన్ అంకుల్ గారు పరిశుద్ధాత్మ వరాల కొరకు కొన్ని సంవత్సరాలు ప్రార్థన చేశాడంట. కొన్ని సంవత్సరాలు ప్రార్థన చేశాడు. ఇంకా ఒక స్టేజ్కి వచ్చేసి విసుగు వచ్చేసి, ఏం ప్రభు నేను ఇన్ని ఏళ్ళ నుంచి వరముల గురించి నేను ప్రార్థన చేస్తా అంటే ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేశానే, ఏంటి ప్రభు అసలు నువ్వు అసలు నాకు జవాబు ఇవ్వడం లేదు, ఏం బాగలేదు ప్రభు, కొన్ని సంవత్సరాలు చేశాడంట. అని ఒకరోజు పూర్తిగా బాగా ఇంకా విరిగి నలిగిపోయి అడుగుతుంటే సడన్గా యేసుక్రీస్తు ప్రభు వచ్చేసి ఏమండి పరామర్శించి ఆవరించి ఎదురుగా కూర్చొని మూడు గంటల సేపు మాట్లాడాడంట. మూడు గంటల సేపు నువ్వు ఆ రోజు అక్కడ ప్రార్థన చేసావు కదా నేను విన్నా, నువ్వు సైకిల్ మీద వెళ్తూ ప్రార్థన చేసావు కదా నేను విన్నా, నువ్వు ఆ ఇంట్లో ప్రార్థన చేసావు అది నేను విన్నా అని ఆ ప్రతి సందర్భాన్ని గురించి కూడా చెప్పడం, ప్రతి సందర్భాన్ని గురించి చెప్పడం కదా. అన్ని సంవత్సరాల్లో ఆయన ఏం పలకడం లేదు, రెస్పాన్స్ ఇవ్వనట్లే ఉంది. కానీ ఒకేసారి వచ్చేసి పరామర్శించి మొత్తం చెప్పేశాడు. ఆ రోజు నుంచి ఆయన యొక్క జీవితం మొత్తం మారిపోయింది, న్యూ టర్న్ తీసుకుంది. కొన్ని కొన్ని సంగతులు మనకు అర్థమవుతాయి, కొన్ని సంగతులు మనకు అర్థం కావు. అయితే ప్రతిఫలం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు అంటే ఏమండి, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టం ఉండుట అసలు. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలి, ఆయనను వెదికే వారికి ఫలము దయచేస్తాడని నమ్మాలి. హల్లెలూయా. మాటి మాటికి చెప్పు, నీతో నువ్వు చెప్పుకో, దేవుడు ఉన్నాడని నేను నమ్ముతున్నా, నేను ప్రార్థన చేస్తున్నా, నేను ఉపవాసం ఉంటున్నా, యాకోబు స్వాస్థ్యాన్ని అనుభవంలోనికి నేను తీసు అనుభవం నేను అనుభవిస్తాను, యాకోబు స్వాస్థ్యాన్ని నేను అనుభవిస్తాను, నా దేవుడు నన్ను దర్శిస్తాడు, నా దేవుడు నన్ను కనుగొంటాడు, నా దేవుడు నన్ను పరామర్శిస్తాడు, నా దేవుడు నన్ను కాపాడుతాడు, నా దేవుడు నన్ను నడిపిస్తాడు, నా దేవుడు నాకు నేర్పిస్తాడు. హల్లెలూయా. నేర్పిస్తాడు, ఉన్నత స్థలముల మీద ఎక్కిస్తాడంట. ఉపవాస ప్రార్థనల జీవితాన్ని నీవు అలవాటు చేసుకుంటే దేవుడు కింద పెట్టడు, కింద పెట్టడు, కింద పెట్టడు. నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును అన్నాడు కదా. మండుచున్నటువంటి దీపాన్ని ఆయన కింద పెట్టడు కదా. వారం వారం ఉపవాసం ఉన్నప్పుడు ఆ ఉపవాసానికి దేవుడు రివార్డు వాడా ఇస్తాడు. అలా రివార్డు తర్వాత రివార్డు నువ్వు పొందుకుంటూ పొందుకుంటూ పోతే ఏమవుతుంది తెలుసా? దేవుడు ఉన్నత స్థలంలో నిన్ను కూర్చుండబెడతాడు, ఉన్నత స్థలంలో కూర్చుండబెడతాడు. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాని ఎక్కించేదను. అక్కడితో ఆగిపోతుందా? పొలముల పంట వానికి తినిపించేదను. హల్లెలూయా. నీకు ఏ మేలు కొదవ ఉండదు. కరువులో సమృద్ధి. ప్రపంచానికంతా కరువు ఉంటుందేమో కానీ నీకు కరువు ఉండదు.
అది యాకోబు స్వాస్థ్యము. ఇస్సాకు పొందిన దీవెన, అబ్రహాం పొందిన దీవెన. వారి టైంలో కరువు వచ్చింది, అబ్రహాం టైంలో కరువు వచ్చింది, ఇస్సాకు టైంలో కరువు వచ్చింది, యాకోబుకు కరువు వచ్చింది. కానీ కరువులో దేవుడు సమృద్ధిని వారికి దయచేశాడు. హల్లెలూయా. పొలముల పంట వానికి తినిపించెదను, కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెదను. ఆవు మజ్జిగను, గొర్రె మేకల పచ్చి పాలను, గొర్రె పిల్లల క్రొవ్వును, బాషాను పొట్టేలను, మేకలను, గోధుమల మెరికల సారమును నీకు ఇచ్చేదను. నీకు ఏమేం కావాలో తీసుకో. ఇదంతా యాకోబు స్వాస్థ్యం. హల్లెలూయా. This is the inheritance of Jacob. నీ తండ్రి అయిన యాకోబు యొక్క స్వాస్థ్యాన్ని నీ అనుభవంలో ఉంచదును అంటున్నాడు. ఉపవాస ప్రార్థన జీవన శైలిని మనము అలవర్చుకున్నప్పుడు ప్రియులారా, దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడు. దేవుని దర్శనాలు మనం పొందుకుంటాం, దేవునితో అనుభవాలను పొందుకుంటాం. న్యాయమైన తీర్పులు మన పక్షముగా జరుగుతాయి. దేవుడు నిత్యము మనల్ని నడిపిస్తాడు. అంటే ప్రతిరోజు మనల్ని నడిపిస్తాడు, అనుదినము మనల్ని నడిపిస్తాడు. అంధకారం ఒకవేళ మన చుట్టూ అంధకారం ఉండొచ్చేమో కానీ మనకైతే అది మధ్యాహ్నం లాగా ఉంటుంది. అందరికీ కరువు ఉంటుందేమో కానీ మనకు కరువు కాదు, మనకు సమృద్ధి ఉంటుంది. హల్లెలూయా. బంధకాలు తెగిపోతాయి, దుర్మార్గులు కట్టినటువంటి బంధకాలు ఊడిపోతాయి. ప్రతి కాడి అంట, ప్రతి కాడి, ఒక కాడి కాదు, రెండు కాడి కాదు. కాడి అంటే ఏంటంటే బరువు అండి కదా. అనిమల్ ఏం చేస్తారు? బర్రెని ఏం చేస్తారు? ఆవును కానీ ఎద్దును కానీ ఏం చేస్తారు? కాడికేసి ఏం చేస్తారు? కట్టేస్తారు. కాడికి కట్టేస్తారు కట్టేస్తారు. ఆ కాడి అలాగ ఉంటుంది, ఆ కాడిని మోసుకుంటూ వెళ్ళాలన్నమాట. అంటే కాడి ఏం చేస్తుందంటే నిన్ను నీ మీద ఒక బరువులాగా, ఒక భారంలాగా ఉంటుంది. అది ఏదైనా సరే, whatever the yoke may be, whatever the yoke might be, ఆ కాడి ఏదైనా నిన్ను కృంగజేసే ఏ కాడి అయినా, నిన్ను నిన్ను ఏమండి అవమానపరిచే ఏ కాడి అయినా, అది ఏ బంధకమైన ఏ కాడి అయినా. అందుకే ఏమన్నాడు, ప్రతి కాడి ప్రతి కాడి విరగగొట్టుటకు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కాదంటాడు. There is a chosen fast. నీకు ప్రతి కాడి ఉంటుంది. కాడి లేని వాళ్ళు ఉండరు, బంధకాలు లేని వాళ్ళు ఉండరు. ప్రతి ఒక్కరికి we are not perfect, we are not perfect, we are not perfect in our soul. మన మనసులో మనం వేసేలాగా అన్ని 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 రంగాల్లో మనం లేము. తెలియని బంధకాలు ఉంటాయి, తెలియని మనస్తత్వాలు ఉంటాయి, తెలియని ఆలోచన విధానాలు ఉంటాయి. కొన్నిసార్లు మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి కొన్ని రకాల ఏమండి ఈ మనస్తత్వాలు కూడా పనిచేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని శాపాలు కూడా పనిచేస్తుంటాయి మనసు మీద. తెలియనటువంటి బంధకాలు, తెలియనటువంటి బంధకాలు.
When you spend time in the presence of God, కాడి విరిగిపోతుంది. You will experience freedom, the real liberty. If the Son sends you sets you free, you are free indeed. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసినట్టు మీరు నిజంగా స్వేచ్ఛ అండి. ఈనాడు లోకము దేని వైపు చూసి ఆకర్షించబడుతుందో తెలుసా? స్వేచ్ఛను కలిగిన జీవితం. హల్లెలూయా. దేవుడు ఫలమిచ్చే దేవుడు. దేవుడు ఫలమిచ్చే దేవుడు. Never worry about your past. ఒక ఆవిడంట, ఆమె పుట్టడం పుట్టడమే ఒక కిడ్నీతో పుట్టిందంట. పుట్టడం పుట్టడమే ఒక కిడ్నీతో పుట్టిందంట. ఒక కిడ్నీతో పుట్టింది. కొన్ని చాలా సమస్యలు వచ్చాయి ఆమెకి. సో ఒక ఒకనొక స్టేజ్ వచ్చినప్పుడు ఆ ఉన్న ఒక కిడ్నీ కూడా పాడైపోయిందంట. ఒక కిడ్నీ కూడా పాడైపోయింది. ఒక కిడ్నీ కూడా పాడైపోయింది. డాక్టర్స్ చెప్పారు, ఆల్రెడీ నువ్వు దురదృష్టవంతురాలు తల్లి, నువ్వు పుట్టిందే అవిటితనంతో పుట్టావు, ఒక కిడ్నీతో పుట్టావు, మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టు ఉంటుంది కదా, ఉండేది ఆల్రెడీ ఒక కిడ్నీ, ఆ కిడ్నీ పాడైపోయింది, నువ్వు చాలా దురదృష్టవంతురాలు అని అంట ఆమెతో. ఆమె చాలా కృంగిపోయింది, చాలా బాధలను విచారం ఉంది. ఆమె భర్త విశ్వాసి అంట. ఆమె భర్త విశ్వాసి, ఆత్మ వరముల చేత వాడబడేవాడు. సడన్గా ఆమెను చూసి సడన్గా ఆమెను చూసి చెప్పాడంట, గాడ్ is healing you అని చెప్పాడంట. దేవుడు నిన్ను స్వస్థపర, ఒకటే మాట, ఒక్కటే మాట, దేవుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. ఒక్కటే మాట, దేవుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, ఒక్కటే మాట. ఆమెకు అర్థమైందంటే ఏంటంటే, ఆమె బాగైపోయిందని ఆమెకు అర్థమైందంట. హల్లెలూయా. రక్తస్రావ రోగం ఉన్నటువంటి స్త్రీ కదా, ఆమెకు బాగైనట్టు ఆమెకు తెలిసింది, బాగైనట్లు ఆమెకు తెలిసింది. నీవు బాగైనట్లు నీకు అనిపించేంత వరకు, తెలిసేంత వరకు నువ్వు వదిలిపెట్టకూడదు. వరముల యొక్క ప్రత్యేకత ఏమిటంటే, వరముల యొక్క ప్రత్యేకత ఏమిటంటే వరాలు ఇమ్మీడియట్గా పనిచేస్తాయి. ఇమ్మీడియట్, సెకండ్లలోనే. వరాలకు అవతల యొక్క వ్యక్తి యొక్క విశ్వాసంతో పెద్ద సంబంధం ఉండదు. నువ్వు నమ్మినా నమ్మకున్న అద్భుతం జరుగుతుంది. That's a power of God. ఏంటి వరం అంటే ఏంటి? It's a power of God, ability of God. ఆమెకు అర్థమై బాగా ఏమైనా అర్థమైపోయింది అనమాట. సో మరుసటి రోజు ఆమె డాక్టర్ దగ్గరికి వాళ్ళు రమ్మంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి ఆమెకు డౌట్ వచ్చి స్కానింగ్ చేశారనమాట. స్కానింగ్ చేసి ఆమె ఆ టెక్నీషియన్, స్కానింగ్ చేసినటువంటి టెక్నీషియన్ పరిగెత్తుకుంటూ పోయి డాక్టర్ని పిలిచిందంట. పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ని పిలిచి, డాక్టర్ డాక్టర్ని పిలిచితే డాక్టర్ ఆ స్కానింగ్ చూసేసి, స్కానింగ్ చూడడం ఆమెను చూడడం, స్కానింగ్ చూడడం ఆమెను చూడడం సరిపోయిందంట. నీ పాత రిపోర్ట్ ఏదమ్మా అని చూస్తారంట. ఏంటో తెలుసా, రెండు కిడ్నీలు ఉన్నాయంట ఆమెకు. రెండు కిడ్నీలు, బ్రాండ్ న్యూ కిడ్నీస్, కొత్త కిడ్నీలు.
యేసుక్రీస్తు ప్రభు సజీవుడండి, సజీవుడు ఆయన. ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఆయన. ఆయన ఎక్కడో పరలోకంలో కూర్చోండి మీ సావు సావండి అని చెప్పేసి వదిలిపెట్టే దేవుడు కాదు ఆయన. స్వస్థత నీకు శీఘ్రముగా వచ్చును. Our God is a healing God. స్వస్థత అవసరమైతే స్వస్థత, ఇది రిపేర్ కాదనుకుంటే మార్చి మార్చి పడేస్తాడు ఆయన. ఈ అవయవము ఇంకా రిపేర్ కాదనుకుంటే మార్చి పడేస్తాడు ఆయన. యాకోబు స్వాస్థ్యము నువ్వు అనుభవించేటట్లు చేస్తాడు. మనం విత్తుతున్నామండి, చాలా సంవత్సరం నుంచి విత్తుతున్నాం, ప్రకటిస్తున్నాం, క్రొత్త అవయవాలు ప్రార్థన చేస్తున్నాం. ఏం చేస్తున్నాం తెలుసా? విత్తుతూ ఉన్నాం, విత్తుతూ ఉన్నాం, విత్తుతున్నాం. అతి త్వరలో మనం పంటను కోయబోతూ ఉన్నాం. అతి త్వరలో we are going to reap a harvest. ఎందుకో తెలుసా? God is call he's the Lord of harvest. Hallelujah. ఆయన కోత యజమానే. మనం ప్రార్థిస్తూ ఉన్నాం, మనం ప్రార్థిస్తూ ఉన్నాం, మనం ప్రకటిస్తూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం, ప్రకటిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, ప్రకటిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, ప్రకటిస్తున్నాం. పంటను కోసుకొని తీరుతాం మనము. హల్లెలూయా. We have been sowing, we have been sowing. We will reap a harvest of new organs. We will reap a harvest of creative miracles. అద్భుతాలు మనం కోసుకొని పోతున్నాం. బెతెస్దా కోనేరు అన్నటువంటి పేరును, ప్రసిద్ధిని మనం కోసుకొని పోతున్నాం. హల్లెలూయా. యాకోబు స్వాస్థ్యం. ఫలము రాకుండా ఉండదండి, ఫలము రాకుండా ఉండదు. ఫలం ఇచ్చే దేవుడు, దేవుడు ఉన్నాడనియు ఆయన జాగ్రత్తగా వెతుకు వారికి ఫలం దయచేవాడు నమ్మవాలని కదా. మాటి మాటికి చెప్పండి దేవుని సన్నిధిలోకి వెళ్ళి, మాటి మాటి, ప్రభువా నేను నమ్ముతున్నా, నువ్వు ఫలం ఇస్తావు, నువ్వు ఫలం ఇస్తావు, నువ్వు ఫలం ఇస్తావు. ఎప్పుడు ఇస్తావయ్యా కాదు, నువ్వు ఇస్తావు, నువ్వు ఇస్తావు, నువ్వు ఇస్తావయ్యా, నువ్వు ఫలం ఇస్తావు, నువ్వు ఉన్నావు, నువ్వు సజీవుడవు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి వాడవు, నువ్వు ఉన్నావు, నువ్వు ఫలం ఇస్తావు, నువ్వు ఉన్నావు, నువ్వు నూరంతల పంటను ఇస్తావు, నేను విత్తిన ప్రతి విత్తనానికి నువ్వు ఫలాన్ని ఇస్తావు. అలా చెప్పి భీకర ధ్వనిని మనం ఆపేసేయాలి, మ్యూట్ చేసేయాలి భీకర ధ్వనిని. ఎడారిలో ఉన్నావా? పాడైపోయిన ఎడారిలో ఉన్నావా? అరణ్యంలో ఉన్నావా? నోరు తెరిచి ప్రకటించు, యేసయ్యా నువ్వు ఫలమిచ్చే దేవుడు. నువ్వే చెప్పావు కదా, రహస్యమందు నన్ను చూస్తున్నటువంటి తండ్రి, బహిరంగ బహుమానం ఇవ్వయ్యా నాకు, బహిరంగ బహుమానం ఇవ్వయ్యా. ఏండ్ల తరబడి నేను చేసిన ప్రార్థనలు, ఏండ్ల తరబడి నేను చేసినటువంటి ప్రార్థన, ప్రియులారా గుర్తుపెట్టుకోండి, ప్రేయర్స్ ఎప్పుడు వేస్ట్ కావు, ప్రేయర్స్ ఎప్పుడు వేస్ట్ కావు. ఒకవేళ ఎవరైనా మధ్యలో వదిలేస్తే ఆ ప్రార్థనలు వారి పిల్లలు అనుభవిస్తారు, లేకపోతే వారి ప్రార్థన ఎవరొకరు ఖచ్చితంగా అనుభవిస్తారు. అందుకే కదా ప్రభు ఏమన్నాడు, మీరు కష్టపడని దానిలోనికి మీరు ప్రవేశిస్తున్నారు అన్నాడు. అంటే అర్థం ఏంటి? అంతకు ముందు వాళ్ళు చేసిన ప్రయాస అంతా వృధా కాదు. ఎనీ స్పిరిచువల్ యాక్టివిటీ గుర్తుపెట్టుకోండి, ఆత్మీయంగా ఆత్మను బట్టి నువ్వు ఏమి చేసినా కూడా అది వృధాగా పోదు. మనం చేసిన గంటల గంటల ప్రార్థనలు వృధాగా పోవు. మనం చేసిన ఉపవాసాలు, నువ్వు చేసిన ఉపవాసాలు వృధాగా పోవు. నువ్వు మాట్లాడినటువంటి మాటలు వృధాగా పోవు.
నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని ఒప్పుకున్నావు కదా, అది వృధాగా పోదు. Because God is a God who rewards us. బహుమానం ఇచ్చే దేవుడు, యాకోబు స్వాస్థ్యాన్ని బహుమానంగా ఇచ్చే దేవుడు. ప్రతి సమస్యను దేవుడు పరిష్కరించగలడు. పరిష్కారం ప్రార్థనలో ఉంది అంటే అర్థం ఏంటంటే ఆయన సన్నిధిలో ఉంది. కాబట్టి I encourage you to pray more and more, to fast more and more, to spend more and more time in the presence of God. ప్రోత్సహిస్తున్నా, డిస్కరేజ్ కావద్దండి, నిరుత్సాహపడవద్దండి, ఆపద్దండి. ఎందుకు? దేవుడు నమ్మదగినటువంటి వాడు, దేవుడు నమ్మదగినటువంటి వాడు. కొన్నిసార్లు మీకు అర్థం కాదు, అర్థం కాకపోయినా నో ప్రాబ్లం, జస్ట్ మొండిగా ముందుకు వెళ్ళండి, వెళ్ళండి. దేవుడే నిన్ను కనుగొంటాడు, దేవుడు నిన్ను ఆవరిస్తాడు, నిన్ను పరామర్శిస్తాడు, నీతో మాట్లాడతాడు, నీ యోగక్షేమాలు అడుగుతాడు. యేసయ్య వచ్చి నీ దగ్గర ఎదురుకొచ్చి బాగున్నావా అని అడిగితే ఎలా ఉంటుంది? ఏమండి, ఒక దైవజనుడు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, వెయ్యి సంవత్సరాలు నరకాన్ని అనుభవించినా కూడా ఒక్క క్షణము యేసయ్య ఒడిలోకి వెళ్తే అంట అన్నీ మర్చిపోతారంట. అంత శక్తి ఉంటుందంట ఆయన సన్నిధిలో, అన్ని క్షణంలో మర్చిపోతామంట. అందుకే పౌలు ఏమన్నాడు? ఎన్నో శ్రమలు ఎన్నో సంవత్సరాలు అనుభవించాడు, క్షణమాత్రం ఉండు ఈ చులకని శ్రమ అంటాడు. ఎందుకో తెలుసా? ఆడికి వెళ్ళిపోతూనే మొత్తం ఇవన్నీ మాయమైపోయాయి ఆయనకి. ప్రభు సన్నిధిలో హాయిగా ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడే నీ దగ్గరికి వచ్చి నీతో మాట్లాడతాను అంటున్నాడు, కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. Do not be afraid, do not be afraid. నిన్ను పోషిస్తానంటున్నాడు, ఉన్నత స్థానంలో నిన్ను నిలబెడతానంటున్నాడు. ఉన్నత స్థానంలో. ఇది యాకోబు స్వాస్థ్యం అంటున్నాడు. హల్లెలూయా. సి, మనం ఉపవాసం ఉండడం వలన ఏది మనం సాధించం, కానీ ఉపవాసం ఉండి దేవుని యొక్క సన్నిధిలో గడిపినప్పుడు మనము సులభంగా మనం పొందుకుంటాం. మనది ఏదో దాన్ని పొందుకుంటున్నాం. నువ్వు ఉపవాసం ఉన్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు క్వాలిఫై అవ్వని ఉపవాసం కాదు మనకు అర్హతనిచ్చేది. మనం ఆల్రెడీ అర్హులమైపోయాం యేసు నామాన్ని బట్టి. మనది యాకోబు స్వాస్థ్యం మనదే అండి. ఆ స్వాస్థ్యాన్ని పొందుకునే దానికి వీలు కలుగుతుంది, వీలు దొరుకుతుంది. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో మనమందరం కూడా ఒక ఉపవాస జీవన శైలిని అలవర్చుకుని వారంలో ప్రతి వారంలో కనీసం ఒక రోజున ప్రత్యేకించండి. మీకు అనుకూలమైనటువంటి దినాన్ని ప్రత్యేకించుకొని దేవుని యొక్క సన్నిధిలో గడపండి. ఏదైనా ఉపద్రవం వచ్చినప్పుడు, సవాలు వచ్చినప్పుడు, ఆత్మలో ఎక్కువ గలిబిలి ఉన్నప్పుడు ఉపవాసాన్ని డిక్లేర్ చేసుకుని దేవుని యొక్క సన్నిధికి వెళ్ళండి. ప్రభా, ఉపవాసం ఉంటున్నా, దేవునికి చెప్పండి, Lord I'm fasting today, Lord ఉపవాసం ఉంటున్నాయా, నీ వాక్య ప్రకారం నేను ఉపవాసం ఉంటున్నానయ్యా, రహస్యమందు చూస్తున్నటువంటి తండ్రి ఉపవాసం ఉంటున్నాను, నాకు ఈ బహుమానం కావాలి, దీని కొరకు నేను ఉపవాసం ఉంటున్నాను, kindly accept my fasting and reward me. నువ్వు రివార్డు ఇస్తావని నేను నమ్మి నీ సన్నిధికి నేను వచ్చాను. దేవునికి చెప్పు, నీకు చెప్పు, దేవునికి చెప్పు, గడుపు, రివార్డు పొందుకో. హల్లెలూయా. రివార్డు పొందుకొని ఉపవాస ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేశాడని దేవుని యొక్క నామాన్ని మహిమపరచు. హల్లెలూయా. మన తండ్రిని అడిగితే ఇవే చెబుతారు, మన పెద్దలను అడిగితే ఇవే చెబుతారు, చరిత్రను అడిగితే ఇదే చెబుతుంది, బైబిల్ గ్రంథం ఇదే చెబుతుంది. అందుకే ప్రభు అంటున్నాడు, పూర్వకాలంలో సంగతులను జ్ఞాపకం చేసుకోండి, పెద్దలను అడగండి, మీ తండ్రిని అడగండి, వారు చెప్తారు మీకు అన్నీ కూడా. మన పితరులు ఆయన తట్టు చూశారు, ఆయన మీద ఆధారపడ్డారు, వారు దీవించబడ్డారు. హల్లెలూయా. మనం కూడా ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని యొక్క సన్నిధిని ఆశ్రయించి యాకోబు స్వాస్థ్యమును మనమందరం కూడా సమృద్ధిగా అనుభవించుదుము గాక. యాకోబు స్వాస్థ్యం గురించి వినడం మాత్రమే కాదు, అనుభవించుదుము గాక. ఆమేన్.